ప్రతి పౌరుడు యూనిఫాం లేని పోలీస్ అని మేడ్చల్ డీసీపీ కోటిరెడ్డి అన్నారు. గురువారం మేడ్చల్ పట్టణంలో ఫ్రెండ్లీ పోలీసింగ్ లో భాగంగా జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో పోలీస్ శాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన వాలీబాల్ టోర్నమెంట్ పోటీలను మేడ్చల్ డీసీపీ కోటిరెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా డీసీపీ మాట్లాడుతూ ప్రతి పౌరుడు సమాజంలో జరిగే అసాంఘిక కార్యకలాపాల సమాచారం సేకరించడంతో పాటు పోలీసులకు ఆ సమాచారాన్ని అందించాల్సిన బాధ్యత యువతపై ఉందని అన్నారు. ప్రతి గ్రామంలో సీసీ కెమెరాలు ఏర్పాటు చేయాలని ఆయన కోరారు. గంజాయి, మత్తు పదార్థాలు ఇంతకుముందు పట్టణాల్లో మాత్రమే ఉండేవని, ఇప్పుడు గ్రామాల్లో కూడా పాకిందని, వాటన్నిటికీ యువత దూరంగా ఉండాలని అన్నారు. అంతేకాకుండా మానవ తప్పిదాల వల్ల రోడ్డు ప్రమాదం జరుగుతున్నాయని, ప్రతి ఒక్కరూ ట్రాఫిక్ నిబంధన పాటించాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో మేడ్చల్ ACP Srinivas Reddy, CI Satyanarayana, DI Venkatareddy, ASI Anand Kumar, పాఠశాల ఉపాధ్యాయులు పద్మనాభం తదితరులు పాల్గొన్నారు.
ఉంది ఈరోజు యాక్సిడెంటల్ గా స్పోర్ట్స్ డే కావటం మన భారతదేశపు హాకీ క్రీడాకారుడు ధ్యాన్ చంద్ పుట్టినరోజు సందర్భంగా ఆగస్టు 29ని ప్రతి సంవత్సరం కూడా జాతీయ క్రీడా దినోత్సవంగా జరుపుకుంటాం. ఈరోజు యాక్సిడెంటల్ గా మేము ఇక్కడ మీతోటి జరుపుకోవడం జరుగుతుంది. ఈ ఫ్రెండ్లీ పోలీసులో భాగంగా మా మేడ్చల్ పోలీసు వారు తీసుకున్నటువంటి ఇనిషియేటివ్ కి నేను వారిని ప్రత్యేకంగా అభినందిస్తూ, మరి ఈ కార్యక్రమం కేవలం ఈ ఒక్కరోజు ఆటలతోనే కాకుండా ప్రతిరోజు మన దినచర్యలో భాగంగా పోలీస్ సమాజంలో ఏ విధంగా భాగస్వామ్యం అవుతుంది, నేరాలను నియంత్రించడంలో, జరిగినటువంటి నేరాలలో చర్య తీసుకోవడంలో సత్వర న్యాయం జరిగే విధంగా చేయడానికి ఒక పోలీస్ డిపార్ట్మెంటే కాకుండా ఈ సమాజంలో ప్రతి పౌరుడు కూడా ఒక యూనిఫామ్ లేని పోలీస్ కాబట్టి సమాచారాన్ని ఇవ్వడంలో కానీ సమాచారాన్ని షేర్ చేసుకోవడంలో కూడా మీ వంతు పాత్ర ఉంటుంది. అదేవిధంగా ఇప్పుడు మన సత్యనారాయణ ఇన్స్పెక్టర్ గారు చెప్పారు, ప్రతి గ్రామంలో కూడా మనం సీసీ కెమెరాలు పెట్టాలనేది కాన్సెప్ట్ ఉంది. గతంలో కొన్ని కెమెరాలు పెట్టించిన తర్వాత అవి ఇప్పుడు పనిచేయట్లేదు. వాటిని పనిచేసే విధంగా చూడటం, అదేవిధంగా కొత్త కెమెరాలు పెట్టే విధంగా మీరు కూడా మీ గ్రామాల్లో డోనర్స్ ఉంటారు, పెద్ద పెద్ద వాళ్ళు, విదేశాల్లో స్థిరపడ్డ వాళ్ళు, సాఫ్ట్వేర్ రంగంలో పనిచేసే వాళ్ళు, వ్యాపారం చేసే వాళ్ళు ఉంటారు. కాబట్టి వారు సిఎస్ఆర్ ఫండ్ కింద కొంత డొనేట్ చేసే అవకాశం ఉంటుంది. మా పోలీసు వారు మీ యొక్క విలేజ్లకు వచ్చినప్పుడు మీరు కూడా వారితో అసోసియేట్ అయ్యి మీ వంతు సహకారం అందించాలని చెప్పేసి కోరుకుంటున్నాం. అదేవిధంగా ఇప్పుడు మన ఏసీపీ గారు చెప్పారు, ఈ రోజు యువత అంతా కూడా చాలా దగ్గర చూస్తున్నాం మనం, ఇంజనీరింగ్ కాలేజీలో, ఆ తర్వాత మెడికల్ కాలేజ్ సరౌండింగ్స్లలో కూడా ఈ గాంజాయి అమ్మటం, కొనటం ఇవన్నీ కూడా చూస్తున్నాం. అవి ఒకప్పుడు పట్టణాల్లో ఉంటే ఇప్పుడు గ్రామాల్లో కూడా అది వ్యాపించింది. మరి మేడ్చల్ మండలం అట్లాంటి వాటికి దూరంగా ఉండాలని మీరందరూ కూడా కంకణబద్దులు కావాలి. ఆ సమాచారం ఏమైనా ఉంటే కూడా మీరు షేర్ చేసుకోవాలి. ముఖ్యంగా ఈ మధ్య మనం చూస్తున్న రోడ్ యాక్సిడెంట్స్ లో చూస్తే చాలా మనకి తెలుసు, ఎవరికో మన కళ్ళ ముందు యాక్సిడెంట్ అయితే ఆ ఏముందిలే మనకు కాదు కదా అని మనం అనుకుంటాం. ఈ ట్రాఫిక్ వల్ల చాలా మంది యువత చనిపోతున్నారు, తర్వాత ఇంజురీస్ అవుతున్నారు. కేవలం నెగ్లిజెన్స్ తోటే, మానవ తప్పిదాలతోటే రోడ్ యాక్సిడెంట్స్ ఎక్కువ అవుతున్నాయి. కాబట్టి మీరు కూడా, ఎందుకంటే మన మీద ఆధారపడి మన కుటుంబం ఉంటుంది. ఒక 20 నుంచి 40 సంవత్సరాల వయసున్న వాళ్ళంటే ఎంటైర్ ఫ్యామిలీ అంతా వాళ్ళ మీదనే డిపెండ్ అవుతుంది. కాబట్టి అట్లాంటి ట్రాఫిక్ నిబంధనలు కూడా మీరు పాటించాలి. ట్రిపుల్ రైడింగ్ కానీ, హెల్మెట్ లేకుండా కానీ, డ్రంక్ అండ్ డ్రైవ్ కానీ, ఇట్లాంటివి జాగ్రత్తలు తీసుకొని మీరే కాకుండా మీ చుట్టూ ఉన్నటువంటి బంధువులకి, మన ఫ్రెండ్ సర్కిల్కి అందరికీ తెలియజేయాలి. మన కళ్ళ ముందు ఒక పోలీస్ ఆపితేనే కాకుండా మీరందరూ కూడా మన కళ్ళ ముందు జరుగుతున్న చిన్న చిన్న తప్పిదాలని గమనించి వాళ్ళకి అవగాహన కల్పించి చేస్తే బాగుంటుంది. అదేవిధంగా ఈరోజు ఇక్కడ పిల్లల్ని చూస్తుంటే, ఇంత మంచి గ్రౌండ్ చూస్తుంటే మాకు చాలా ఆశ్చర్యం వేస్తుంది. మేమందరం కూడా ప్రభుత్వ పాఠశాలలో చదువుకొని మీ యొక్క హెడ్ మాస్టర్ గారు లాగానే మేము కూడా జిల్లా పరిషత్ పాఠశాలలో చదువుకొని ఈరోజు ఈ స్థాయికి వచ్చినాం. మరి మనం చూస్తున్నాం చాలా కార్పొరేట్ స్కూళ్ళల్లో, కాలేజీలో, అన్ని అపార్ట్మెంట్లలో మనం చూస్తున్నాం. కానీ మీరంతా అదృష్టవంతులు. ఈ ఇంత మంచి గ్రౌండ్లో మీరు చదువుతున్నారు, ఇంత మంచి బిల్డింగ్లో, ఒక ఆహ్లాదకరమైన వాతావరణం, గ్రీనరీలో చదువుతుంటే ఈరోజు ప్రభుత్వ పాఠశాలను చాలా ఒక చిన్న చూపు అని కనిపిస్తుంది. కానీ కరెక్ట్, అది చిన్న చూపు కాదు. గొప్ప వ్యక్తులుగా తయారైనటువంటి చాలా మంది కూడా ప్రభుత్వ పాఠశాలలో చదివిన వాళ్ళే. ఇలాంటి ఆటల పోటీలలో ఎంత ఎక్కువ మనం భాగస్వాములు అయితే అంత లీడర్షిప్ క్వాలిటీస్ మనకు వస్తాయి. ఫెయిల్యూర్ని కూడా ఒక పాజిటివ్గా తీసుకునేటువంటి ఒక నైపుణ్యం డెవలప్ అవుతుంది. కాబట్టి మీ యొక్క ప్రిన్సిపాల్ కూడా ఈ స్పోర్ట్స్ మీట్స్ని ఇక్కడ ఆర్గనైజ్ చేయడానికి అవకాశం ఇచ్చినట్టు మీ ప్రిన్సిపాల్ గారికి, మీ యొక్క టీచర్ సిబ్బందికి, ఇక్కడ పనిచేస్తున్న ప్రతి ఒక్కరికి, అదేవిధంగా ఎవరైతే ఆర్గనైజర్ ఏం పేరు సమీర్, అందరిని కోఆర్డినేట్ చేసుకొని మా పోలీస్కి అసోసియేట్గా ఉండి చేస్తున్న సమీర్కి, ఇక్కడికి వచ్చినటువంటి మీడియా మిత్రులకి, ప్రతి ఒక్కరికి కూడా నేను పేరు పేరున అభినందనలు తెలియజేస్తూ, ఏ ఆట అయినా సరే ఈ వాలీబాల్ అనేది యాక్చువల్గా ఇప్పుడు అందరూ కూడా క్రికెట్ క్రికెట్ అంటున్న రోజుల్లో కూడా వాలీబాల్ మీద ఇంకా కూడా మీరు ఇంట్రెస్ట్ తోటి ఇక్కడ ఆడుతున్నారంటే నేను మిమ్మల్ని ప్రత్యేకంగా అభినందిస్తున్నా. ఎందుకంటే మేము అన్ని పోలీస్ స్టేషన్లు అడిగినప్పుడు ఎక్కువ క్రికెట్ అంటుండే. ఇప్పుడు కబడ్డీ పోయింది మన జాతీయ క్రీడ, తర్వాత ఈ వాలీబాల్, తర్వాత ఫుట్బాల్ కూడా స్లోగా తగ్గుతూ వస్తున్నాయి. ఈ అంతా కూడా క్రికెట్ ఆడటం కంటే చూడటం మీదనే ఎక్కువ. మన ఇందాక ఏసీపీ గారు చెప్పినట్టు అంతా సెల్ ఫోన్లలో ఆటలాడటం, వర్చువల్గా ఈ గ్రౌండ్స్లలో ఎవరు కూడా చేయట్లేదు. మేమంతా కూడా మీ ఏజ్లో ఇవన్నీ ఆటలు ఆడే ఈ రోజు ఈ స్టేజ్కి వచ్చినాం. శరీర దారుఢ్యం ఉండాలంటే కంపల్సరీ మనం అవుట్డోర్ గేమ్స్ ఆడాల్సిందే.
ఇవన్నీ ఉన్నప్పుడే మీరు లైఫ్లో ఏదైనా ప్రభుత్వ ఉద్యోగాలు రావాలన్నా, మనం హెల్త్ కాన్షియస్ పెంచుకోవాలన్నా కూడా ఈ ఆటలు చాలా ఉపయోగపడతాయి. కాబట్టి మీరంతా యూత్ జనరల్గా 10th, intermediate, university స్థాయిల వరకే మనం అక్కడ మీరు కూడా విలేజ్లలో యూత్ ఫౌండేషన్ పెట్టుకొని, యూత్ ఆర్గనైజేషన్ పెట్టుకొని ఒక ఊరికి ఇంకో ఊరికి మధ్య ఈ అప్పుడప్పుడు మీరు పెట్టుకుంటే ఫ్రెండ్లీ అట్మాస్ఫియర్ డెవలప్ అవుతుంది. మాలాంటి అధికారులు కూడా పిలిపించుకుంటే మీకు ఏదన్నా చేయగల సాయం చేస్తాం. అదేవిధంగా ఇప్పుడు హెడ్ మాస్టర్ గారు అడిగారు, ఆల్రెడీ మా ఇన్స్పెక్టర్ గారు కూడా నోట్ చేసుకున్నారు. మా వల్ల సాధ్యమైనంత వరకు స్పోర్ట్స్ కిట్స్ కానీ ఇంకా ఏదన్నా స్కూల్కి మేము డొనేట్ చేస్తామని చెప్పేసి తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమానికి నన్ను ప్రత్యేకంగా పిలిచినందుకు, తర్వాత ఇదంతా సైబరాబాద్ కమిషనరేట్లో అన్ని ప్లేసెస్లో స్పోర్ట్స్ మీట్ జరపాలని మా కమిషనర్ గారు అవినాష్ మహంతి గారు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగా మేము ఇక్కడ ఈరోజు పెట్టడం జరుగుతుంది. రాబోయేటువంటి గణేష్ ఉత్సవాలు కూడా ఉన్నాయి సెప్టెంబర్ 7 నుంచి 17 వరకు. అందులో కూడా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా మీరంతా యువత ముందుండి సమాచారాన్ని ఇవ్వాలని చెప్పేసి కోరుకుంటూ ఈ యొక్క అవకాశాన్ని ఇంతటితో ముగిస్తున్నా. Thank you very much.
Sir.
చప్పట్లు కొట్టండి అందరూ. అందరూ చప్పట్లు కొట్టాలి. ఈ ప్రోగ్రామ్ అందరూ కూడా.
మేడ్చల్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఫ్రెండ్లీ పోలీసింగ్లో భాగంగా, కమ్యూనిటీ పోలీసింగ్లో భాగంగా రాబోయేటటువంటి గణేష్ నవరాత్రుల్ని పురస్కరించుకొని కూడా అన్ని పోలీస్ స్టేషన్ పరిధిలో, సైబరాబాద్ పోలీస్ కమిషనరేట్ పరిధిలో ఉన్నటువంటి అన్ని పోలీస్ స్టేషన్ పరిధిలో కూడా మా గౌరవనీయ సిపి గారి ఆదేశాల మేరకు స్పోర్ట్స్ మీట్స్ కండక్ట్ చేస్తున్నాం.
నీ ఫోన్ వస్తుంది.
అందులో భాగంగా ఈరోజు మేడ్చల్ పరిధిలోని ఇక్కడ జిల్లా పరిషత్ బాయ్స్ హై స్కూల్లో ఇక్కడ వాలీబాల్ స్పోర్ట్స్ మీట్ conduct చేయడం జరిగింది.
నీ ఫోన్ ఫోన్ డౌన్.
దానికి నేను ఇక్కడ ఇనాగరేషన్ రావడం జరిగింది. ఇందులో దాదాపు ఒక 15 టీమ్స్ పార్టిసిపేట్ అవుతున్నాయి. ఇది కేవలం ఆటలకే పరిమితం కాకుండా పోలీస్ తోటి ఫ్రెండ్లీ వాతావరణము, సొసైటీలో జరుగుతున్నటువంటి నేరాల మీద సమాచారం ఇచ్చిపుచ్చుకోవడము, సీసీ కెమెరాలు పెంచుకోవడము, తర్వాత గాంజా లాంటి డ్రగ్స్ని నివారించడము, సైబర్ నేరాలను నివారించడము, రోడ్డు ప్రమాదాలని తగ్గించడానికి ట్రాఫిక్ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ఇవన్నీ ఇందులో మమేకమై ఉంటాయి. ఫ్రెండ్లీ పోలీసింగ్లో భాగంగా ప్రతి విలేజ్లో కూడా విజిట్ చేసుకుంటూ యూత్ని ఇన్వాల్వ్మెంట్ చేసుకుంటూ పోవాలనే ఉద్దేశంతో ఈ యొక్క ప్రోగ్రామ్ని టేకప్ చేయడం జరిగింది. మేడ్చల్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఫ్రెండ్లీ పోలీసింగ్లో భాగంగా, కమ్యూనిటీ పోలీసింగ్లో భాగంగా రాబోయేటటువంటి గణేష్
నీ ఫోన్ వస్తుంది.
నవరాత్రుల్ని పురస్కరించుకొని కూడా అన్ని పోలీస్ స్టేషన్ పరిధిలో, సైబరాబాద్ పోలీస్ కమిషనరేట్ పరిధిలో ఉన్నటువంటి అన్ని పోలీస్ స్టేషన్ పరిధిలో కూడా మా గౌరవనీయ సిపి గారి ఆదేశాల మేరకు స్పోర్ట్స్ మీట్స్ కండక్ట్ చేస్తున్నాం. అందులో భాగంగా ఈరోజు మేడ్చల్ పరిధిలోని ఇక్కడ జిల్లా పరిషత్ బాయ్స్ హై స్కూల్లో ఇక్కడ వాలీబాల్ స్పోర్ట్స్ మీట్ కండక్ట్ చేయడం జరిగింది. దానికి నేను ఇక్కడ ఇనాగరేషన్ రావడం జరిగింది. ఇందులో దాదాపు ఒక 15 టీమ్స్ పార్టిసిపేట్ అవుతున్నాయి. ఇది కేవలం ఆటలకే పరిమితం కాకుండా పోలీస్ తోటి ఫ్రెండ్లీ వాతావరణము, సొసైటీలో జరుగుతున్నటువంటి నేరాల మీద సమాచారం ఇచ్చిపుచ్చుకోవడము, సీసీ కెమెరాలు పెంచుకోవడము, తర్వాత గాంజా లాంటి డ్రగ్స్ని నివారించడము, సైబర్ నేరాలను నివారించడము, రోడ్డు ప్రమాదాలని తగ్గించడానికి ట్రాఫిక్ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ఇవన్నీ ఇందులో మమేకమై ఉంటాయి. ఫ్రెండ్లీ పోలీసింగ్లో భాగంగా ప్రతి విలేజ్లో కూడా విజిట్ చేసుకుంటూ యూత్ని ఇన్వాల్వ్మెంట్ చేసుకుంటూ పోవాలనే ఉద్దేశంతో ఈ యొక్క ప్రోగ్రామ్ని టేకప్ చేయడం జరిగింది.